దేవునికి ప్రియురాలట, అనగా దేవునికి ఇష్టమైందట. ఆమెకి ఎలా ఇష్టంగా మార్చబడింది? ఆమె ఎలా దేవునికి ఇష్టంగా చేయబడింది? ప్రభువునందు బహుగా ప్రయాసపడింది. దేవుని పనిలో, దేవుని పరిచర్యలో ఆమె చేసిందమే ప్రయాసపడింది, సహకరించింది. అందుకే ఆమె ఇష్టాలుగా ఉంది. ప్రియ దేవులారా, దేవునికి ఎవరు ఇష్టం అంటే దేవుని మందిరములో, దేవుని పనిలో పరిచర్య చేయవారంటే, సహకరించేవారంటే దేవునికి ఇష్టం. దేవుని స్తోత్రములుగా హల్లెలూయా. చాలా మంది దేవుని పరిచర్య చేయాలండి. దేవునికి పరిచర్య చేయాలి, చిన్నది కానీ పెద్దది కానీ. దేవుని స్తోత్రములు కాక పరిచర్య చేయవారు బహుగా వారు దీవించబడ్డారు. ఆమేన్. ఈనాడు గొప్ప స్థితిలో ఉన్న వారందరూ ఒకప్పుడు వారందరూ దేవుని పనిలో, దేవుని పరిచర్యలో ముందుకెళ్ళిన వారే. సమూయేలు ఉన్నాడు, బాల్యం నుంచి ఆయన మందిరంలో పరిచర్య చేశాడు. యెహోషువ ఉన్నాడు, గొప్ప నాయకుడు ఆయన. మోషే చేయని పని కూడా యెహోషువ చేయగలిగాడు. దాని స్తోత్రములు కాక. యెహోషువ ఎవరు? ఎవరు యెహోషువ ఎవరు? మోషే యొక్క పరిచారకుడు. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనంలో చాలా చక్కగా రాయబడుతుంది. దేవుని స్తోత్రములు కాక. మోషే ఎవరు? దేవునికి సేవకుడు. సేవకుడు కింద పరిచర్య చేసిన వాడు యెహోషువ. దేవుని స్తోత్రములు కాక. హల్లెలూయా. యెహోషువ దేవుని సేవకుడికి మోషేకు పరిచర్య చేసాడు కనుకనే ఏం చేయబడ్డాడు? ఏం చేయబడ్డాడు? మోషే తర్వాత నాయకుడు ఉన్నాడు. మోషే తర్వాత నాయకుడు అయ్యాడండి. దేవుని స్తోత్రములు కాక. హల్లెలూయా. ఎలీషా ఉన్నాడు. ఎలీషా ఎవరు? ఎలీషా ఏలియా చేతుల మీదుగా నీళ్ళు పోయేవాడు. ఎంత పరిచర్య అండి. దేవునికి స్తోత్రములు కాక. దైవజనుడికి పరిచర్య చేస్తే దేవునికి పరిచర్య చేసినట్లే. దేవుని మందిరంలో పరిచర్య చేస్తే దేవునికి పరిచర్య చేసినట్లే. దేవుని స్తోత్రములు కాక. హల్లెలూయా. అలాగే ఎవరు దేవుని మందిరంలో పరిచర్య చేశారో వారంటే దేవునికి ఇష్టమట. దేవుని స్తోత్రం. చాలా మంది పరిచర్య ముందురారండి. ఒకళ్ళిద్దరే చేస్తారు. ఏ యజ్రాను, ఏ బులిం గారు, ఏ సంతోషం వారికి పరిచర్య చేస్తారు. అవును కదా? చర్చి ఎంత మన దగ్గర కూర్చోమంటే దాని కారణం ఎవరు? దీని వెనక ఎంతమంది ప్రయాసపడి పొద్దున్నే తెల్లగట్ట నాలుగింటి ఐదింటి లేచి వస్తారు. అంతేనా రూపేలో? ఎంత చక్కగా అంత తుడిసి నీళ్ళతో కడిగి ఇక రకరకాల డెటాంట్లు వేసి, అవును కదా, శుభ్రం చేసి మనం వచ్చే చక్క చీరలు వేసి మన దాకా చక్కగా కూర్చోటం. మనం మనందరూ ఎలా ఆరాధన జరుపుకోవడానికి దీనికి ముందు నాలుగైదు గంటల ముందు కొంతమంది ఇక్కడ పరిచయం చేసి వెళ్ళారు. దానికి స్తోత్రం కాక. హల్లెలూయా. అంటే మనందరం పిడావం చేసుకుంటాం చక్కగా, మన ప్రార్థన కానీ అందరూ పేర్లు తీసి చక్కగా పోయి వెళ్ళిపోతాం.
అవును కదా? ఈ ఐదేళ్ళు మనం చక్కగా కూర్చి మనం భోజనం చేయడానికి చాలా మంది పరిచారకులు, పరిచర్యులు, సహోదరులు ఎంతో కష్టపడి ఉంటారు. నీళ్ళు ఎత్తుకొచ్చిన వాళ్ళు, బియ్యం ఏరిన వాళ్ళు, కూరగాయలు కోసిన వాళ్ళు, గోంగూర అవును కదా కడిగిన వాళ్ళు, మళ్ళీ అవి వండిన వాళ్ళు, పొలాలు ఎత్తుకొచ్చిన వాళ్ళు, డిష్లు కడిగిన వాళ్ళు, చక్కగా తిని మనం వెళ్ళిపోతాం. ఆ తర్వాత మళ్ళా చక్కగా అన్ని ప్లేట్లు అన్నీ తీసుకుని మరి రూత్ గారు చక్కగా ప్లేట్లు ఇచ్చారు. దేవునికి స్తోత్రములు కాక మనం ఆ ప్లేట్లు పడలేదు, బొబ్బే ప్లేట్లు పడలేదు ఆయన చక్కగా స్టీల్ ప్లేట్లు వచ్చేసి ఆ ప్లేట్లు మొత్తం వేసుకుని సబ్బు వేసుకుని సబ్బు వేసుకుని చక్కగా తోమి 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 తెల్లగా తోమి తుడిచి ఒక పక్కన పెట్టి మెడ తెలిపి చక్కగా హాయిగా నిద్రపోతారు గురికి పెట్టి. వాళ్ళంతా అంత చక్కగా సర్ది ఇంటికి వెళ్ళి మరలా ఇంటికాడ వారు పని చేసుకుంటారు. ఇప్పుడు ఎవరికి వచ్చింది ఆశీర్వాదం? ఎవరు దేనికి ఇష్టపడి ఉంటారు? నుంచి డామ్ డిమ్ డూమ్ ఏముండదు, నుంచి కమెంట్ చేస్తారు, అది చేయాలి ఇది చేయాలి. ఆడు కాదు, ఎవరైతే పని చేస్తారో, దేవుని స్తోత్రం, ఎవరైతే పరిచర్య చేస్తారో పెర్సీస్ వలె దేవునికి వారు ప్రియులుగా ఉంటారు. చెప్పి ఉంటారు. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ తెలియజేయడారా, ఇశ్రాయేలు ఉపాస కొడుకుల్లో నీ మట్టుకు నా మట్టుకు నా మట్టుకు నేను దేవుని నా వంతు నేను పరిచర్య చేయాలి, నా మట్టుకు నేను వాటర్ తేవాలి, నా మట్టుకు నేను ప్లేట్లు కడగాలి, నా మట్టుకు నేను కూరగాయలు కడగాలి. దేవుని స్తోత్రములు కాక. హల్లెలూయా. ఏ బులుగు గారి పిలవలేదనో, ఏ మేరు గారి పిలవలేదనో, ఏ మరి పిలవలేదనో, లేకపోతే ఏ సునీతి పిలవలేదు అనుకోకండి. నన్ను పిలిచింది సునీతి ఏమన్నా అంటే నన్ను పిలవలేదు ఎందుకు రావాలి? నన్ను పిలిచింది మార్పు గారు నన్నా, రూతు గారు పిలిచింది నన్నా, వారే వెళ్తున్నారు, వారే వస్తున్నారు. ఏది కావాలి? మీ ఇంట్లో పెళ్ళి అయితే రూతు గారు ఇంటికి తిరిగి పిలవాలి, అమ్మాయి పెళ్ళి అన్నమ్మాయి. దేవుని స్తోత్రములు కాక. అవును కదా, అవును కదా. మన ఇంట్లో పెళ్ళి అయితే ఆరు మొలకన ఇంటింటి తిరిగి పిలుస్తూ వచ్చిన దాకా నాలుగు సార్లు వచ్చి తిరుగుతాం. ఇది ఒక్క ఇంట్లో పెళ్లి కాదు, దేవుని సన్నిధి. దేవుని స్తోత్రం. ఎవరికి వారు ఇష్టపూర్తిగా మనోపూర్వకంగా రావాలి. నువ్వు వస్తావాత ఏం చేయాలి? నీ పక్కన లేపు రావాలి. అమ్మాయి అందరం అమ్మ దేవుని పని అమ్మ చేయాలి, మనం మనకు ఆశీర్వాదం అమ్మా, మన బిడ్డలకు ఆశీర్వాదం అమ్మా. దేవుని స్తోత్రం కాక. హల్లెలూయా. మన పని, మన సంఘం, మన చేతి ఎవరు చేస్తారు, వెళ్తారండి అని ప్రోత్సహించి మనం దేవుని సన్నిధికి వచ్చి ఆయన పనిలో భాగస్వాములు కావాలి. దేవుని స్తోత్రములు కాక. హల్లెలూయా. ఎవరైతే దేవుని పరిచర్యలో పాల్గొ ఉంటారో వారందరూ ఎవరట? వారందరూ ఎవరు? దేవునికి ప్రియులు, దేవునికి ఇష్టమైన వారు. దేవుని స్తోత్రం. నువ్వు దేవునికి ఇష్టం ఆమె మనమే అడగవసరం. ఇష్టమైన వారికి ఆయనే ఆయన ఈవులు మెండుగా ఇస్తాడు. దేవుని స్తోత్రం కాదు. దేవునికి ఇష్టం. మనం అడిగి బతిలాడి పీడించి పీడించి తీసుకునే వేరు, ఆయన ప్రేమపూర్వకంగా ఇచ్చేది వేరు. ఆయన ఇస్తే తీసుకోడు. నువ్వు బతిలాడి గిచ్చి గిచ్చి గీరి గీరి తీసుకోనుకో, అది నిలబడదు. అదేదైనా సరే, అది ఆశీర్వాదమైన కావచ్చు, అది ఈవులైనా కావచ్చు, అది సంథింగ్ ఏదైనా కావచ్చు. దేవుని స్తోత్రం. నువ్వు బలవంతంగా ప్రభు దగ్గర లాక్కుంటే అది నీ దగ్గర చివరి వరకు అది నిలబడదు. దేవుడు నీకు ప్రేమపూర్వకంగా ఇస్తే నీ నీకు మాత్రం నీ నీకు మాత్రం కాదు, నీ బిడ్డ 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 తరమన ఆ ఆశీర్వాదము దావీదు ఆశీర్వాదము లాగా, అబ్రహాము ఆశీర్వాదం లాగా నీ కుటుంబం అది నిలిచిపోయింది. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. దేవుడు తనకు తానుగా తన ఈవులు మనకి ఇవ్వాలంటే నీవు నేను చేయవలసిన ఏం చేయాలి? దేవునికి పరిచర్య చేయాలి. ఆయన పైన మనము పాలభాగస్తులు కావాల్సిన వారు ఉన్నాం. దేవునికి స్తోత్రం. చివరికి కొంచెం చదువుకున్నాం, చదవండి. యోహాను సువార్తలో నుంచి వచ్చారు. శిష్యులతో చెప్తున్న మాట ఏమన్నాడు? ఆయనకి ఇష్టమైన కార్యములు నేను ఎల్లప్పుడూ చేసి తిరిగనుక నన్నెన్నడు ఒంటరిగా ఆయన విడిచిపెట్టనే విడిచిపెట్టలేదు. నువ్వు ఎప్పుడు ఒంటరిగా ఒంటరిదానివి కాదు. ఎప్పుడు ప్రభు నీతో ఉండాలంటే, యేసే నీతో ఉండాలంటే, నీ ప్రక్కన ఉండాలంటే ఏం చేయాలి నువ్వు? ఆయనకి ఇష్టమైన కార్యములు అప్పుడప్పుడు చేయాలి. ఆదివారం చేయాలి, నెలకోసారి ఎందుకు? ఎల్లప్పుడూ కూడా ఆయనకి ఇష్టమైన కార్యాలు మనం, యేసుక్రీస్తు వారు కూడా ఆయనకి ఇష్టమైన కార్యం ఎల్లప్పుడూ చేసాడు కనుకనే తండ్రి ఆయన విడిచిపెట్టి వెళ్ళలేదట. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, యేసుక్రీస్తు వారు నీతో నిత్యము నిన్ను నీతో నీ వెన్నంటి ఉండాలంటే ఏం చేయాలి? నీ తోడుగా ప్రభు ఏం చేయాలి? ఆయనకి ఇష్టమైన కార్యాలు నువ్వు ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి. ఆయనకి ఇష్టమైన కార్యాలు ఏంటి? లిస్ట్ చెప్పి మీకు విశ్వాసం కలిగి ఉండాలి. ఉండదుగా ఆజ్ఞలు మనం చేయాలి. మూడవదిగా ఆయనను ఆరాధించే వారు ఉండాలి. నాలుగవదిగా ఆయనకి ఇచ్చేవారికి ఉండాలి. ఐదవదిగా యథార్థత కలిగి ఉండాలి. ఆరవదిగా యథార్థవంతులు ప్రార్థన కలిగి ఉండాలి. ఎనిమిదవదిగా ఎనిమిదవదిగా పాప క్షమాపణ కోరుకునే వారు ఉండాలి. తొమ్మిదవదిగా తొమ్మిదవదిగా యెహోవాని గ్రహించి ఆయన పరిశీలనగా తెలుసుకోవాలని చెప్పారు. తొమ్మిదవదిగా యెహోవా కొరకు మనము కనిపెట్టుకుని ఉండాలి. తొమ్మిదవది మనము నీ ప్రవర్తన విషయంలో యెహోవాకు ప్రీతికర ప్రవర్తన కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం కాక. ఆ తర్వాత పదవదిగా దేవునికి పరిచర్య చేయాలి. ఈ పది కార్యాలు నీ జీవితం మర్చిపోకుండా చేస్తే ఏమన్నా ఇంకా ఇప్పుడు చెప్పిన సాయంత్రం గుర్తుండవయ్యా, ఇంక నేనే చెప్పిన పనే గుర్తు లేకపోతే నువ్వు పనేం చేస్తున్నావు అవును కదా? ఏ ఏ పని చెప్పాను గుర్తుంటే ఆ పని చేస్తావు, అవును కదా? ఏం పని చే అది చెప్పిన పనే గుర్తులే నీకు, పని చేస్తావా? ఏమ్మా పని చేస్తావా? ఏం చేయాలో అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవును కదా? నీకు పది నిమిషాలు చెప్పి మీకు నేను ఏం చెప్పాను? విశ్వాసం కలిగి ఉండాలని చెప్పండి. రెండవదిగా రెండవదిగా ఆజ్ఞలను గైకొనాలని, మూడవదిగా ఆరాధించాలని, నాలుగవదిగా ఆయనకి ఇచ్చేవారిగా కలిమి కొలది ఇచ్చేవారిగా ఉండాలని అని నేను చెప్తున్నా. యథార్థముగా ప్రవర్తించాలని, యథార్థంగా ప్రార్థన చేయాలని, ఇంకా తర్వాత అర్థం కాదు, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండాలని, భయభక్తులు గలవారు ఉండాలని, తర్వాత పాపక్షమాపణ కలిగి ఉండాలని, పాప క్షమాపణ అడగాలని, తర్వాత నీ ప్రవర్తన దేవునికి ఇష్టలుగా ఉండాలని, తర్వాత దేవునికి స్తోత్రం, నువ్వు పరిచర్యలు చేయగలగాలని. ఇవన్నీ మనం చేయగలిగితే దేవునికి ఇష్టమైన వారు ఉంటాం. ఇవన్నీ చాలా కష్టమైనవి కాదు, పొరపాటు కదా. నా కాడి భారమైంది కాదు, నా కాడి సులువైందే. దేవుని స్తోత్రం కాక. హల్లెలూయా. విశ్వాసం కలిగి ఉండలేవా ఏమా? అది చెప్పిన మాట చేయగలం కాదు కదా, ఆరాధించగలం కదా, నీకున్న దాన్ని నువ్వు దేవునికి ఇవ్వాలి కదా, లేని దానిలో కాదు, నీకు కలిగిన దానిలో ప్రభుకి ఇవ్వగలం కదా. ఆమె దేవుడు నీకు ఇచ్చాడు అనుకో, ఇచ్చిన దాంట్లో ఇస్తావు, తప్పే ఉంది. ఆమె అది ఇస్తేనే ఇస్తావండి, ఇవ్వకపోతే మనం ఇవ్వట్లేదు కదా. అది కష్టం అనేది చెప్పాలి, అది కష్టం కాదు కదా. దేవుడు నీకు పదివేలు ఇచ్చాడు అనుకో, నువ్వు దేవునికి నువ్వు ఇస్తావు, ఇవ్వకపోతే పొరుగు ఇవ్వతంట్లేదు నిన్ను. ఇది కష్టం, ఇది ఇది కష్టమైందే కాదు కదా. దేవుని స్తోత్రం కాక. యథార్థంగా ప్రవర్తించమంటున్నాడు. నీ కలిగిన దాంట్లో నువ్వు యథార్థంగా ఉండు, నీ పని యథార్థంగా ఉండు, నువ్వు ఉద్యోగంలో యథార్థంగా ఉండు. దేవుని స్తోత్రం కాక. హల్లెలూయా. యథార్థం ప్రవర్తించాలంటే నీకేది ఇష్టమో దేవుని స్తోత్రం, నీ వాస్తవికతను పలుకు చెప్పుకో. దేవుని స్తోత్రం కాక. ఒకవేళ నువ్వు పాపం చేస్తే ఏం చేయలేవు? దేవుని సమ్ముఖంలో క్షమాపణ కోరుకో. ఇది కష్టం కాదు కదా. ఏమా ఇది కష్టమా? కాదు కదా. ఇంకా ఉన్నాడు, నీ ప్రవర్తన సరి చేసుకో అంటున్నాడు. మంచి ప్రవర్తన కలిగి ఉండమంటున్నాడు. తర్వాత పరిచర్య చేయమంటున్నాడు. ఇవన్నీ ఈజీ కష్టమా? ఈజీ కదా. ప్రయత్నం చేయండి. అలా చేసి ప్రభుకి ఇష్టపడండి. ఇష్టమైన వారికి ప్రభు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. దేవుని దీవించి ఆశీర్వదించుగాక.